హాయ్ అండి, welcome to my channel. టమాటా నిల్వ పచ్చడి.
హాయ్ అండి, welcome to my channel. చూడండి, టమాటా పచ్చడి చేయడానికి కావాల్సిన పదార్థాలు. నాటు టమాటాలు అండి, చిన్న చిన్నవి, ఇవి చాలా బాగుంటాయి. ఇట్లా ఈ ఈ టైప్లో చూ చూసి తీసుకోండి. ఇవి మొత్తం ఒక పావు కిలో పావు కిలో ఉంటాయండి. పావు కిలోకి ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఇదిగోండి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఇదిగో నారాలు తీసి ఇలా చింతపండు పెట్టుకోవాలండి, నిమ్మకాయ సైజ్ అంతా. నెక్స్ట్ ఐదారు వెల్లుల్లి రబ్బలు, హాఫ్ కప్పు ఈ సైజ్ కప్పుతో హాఫ్ కప్పు కారము, హాఫ్ కప్పు కంటే తక్కువ ఉప్పు అండి. ఉప్పు నేను తర్వాత చూపిస్తాను, దీంతోనే చేయాలి కాబట్టి కొలత. ఇవండి కావాల్సిన పదార్థాలు. ఒక మందమైన గిన్నె తీసుకొని నేనైతే కుక్కర్ తీసుకుంటున్నాను అండి. ఇలా పెట్టుకోవాలి. ఇదిగోండి తొడిమెలు తీసుకు తీసేసుకొని ఈ విధంగా కోసుకొని ఇలా పెట్టుకోవాలి. చూడండి, కోస్తున్నప్పుడు ఈ నాటు టమాటా కాయల్లో ఎలా జ్యూస్ ఉంటుందో చూడండి. ఇది పచ్చడికి బాగా పనికొస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి చూడండి ఎట్లా ఎట్లా జ్యూస్ వస్తుందో. ఇది హైబ్రిడ్ కాయలకి రాదు, వాటితో అంత టేస్ట్ కూడా ఉండదు. ఇలా అన్నీ కోసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి పెట్టుకోవాలండి. ఇదిగోండి ఈ గంటెడు ఆయిల్ పోయాలి ఇవి మగ్గేటప్పుడు. కొంచెం ఉప్పు, చిటికెడు అంతా పసుపు, ఇలా మగ్గించుకోవాలండి ఫస్ట్. ఇలా ఒక్కసారి కలుపుకొని అన్నీ కలిసేటట్టు మగ్గించుకోవాలి. ఇదిగోండి ఈ క్యా కుక్కర్ మూత తీసుకుని గ్యాస్కెట్ లేకుండా, విజిల్ లేకుండా ఇలా పెట్టేసుకోవాలి. ఈ లోపుగా ఇంకో కడాయి మీద స్టవ్ ఇంకో స్టవ్ మీద కడాయి పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. ఇవి ఆవాలు, మెంతులు చాలండి, ఎక్కువ వేయించుకోవద్దు. ఎక్కువ వేయించుకుంటే చేదు చేస్తుంది పచ్చడి. వెంటనే వేరే దాంట్లోకి పోయాలండి, లేకపోతే అందులో అవి మాడిపోతాయి.
వేయించుకున్న ఆవాలు మెంతులు ఇందులో చిన్న జార్లో వేసుకొని మిక్సీ కొడితే ఇన్ ఇంత క్వాంటిటీ పొడి కావు కదా. పొడి కానప్పుడు మనం ఏం చేయాలంటే, మనం కా హాఫ్ కప్పుడు ఇది తీసుకున్నాం, కారం తీసుకున్నాం కదా, ఇందులో వేసేయాలి. వేసేసినాక మిక్సీ కొట్టుకోవాలండి. ఇప్పుడు దనుగుతాయి, ఇప్పుడు పౌడర్ అయిపోతుంది. ఇదిగోండి, మిక్సీలో కారంతో పాటుగా ఆవాలు మెంతులు పౌడర్ అయిపోయాయి. ఒకసారి చూసుకుందామండి టమాటాలు ఎంతవరకు వచ్చాయో. ఇలా ఉడుకుతున్నప్పుడు చింతపండు, ఎల్లిపాయలు అందులో వేసేయండి. వేసేసి మూత పెట్టేసేయండి. ఇప్పుడు చూద్దాము ఉడికాయో లేదో. ఉడికే ఉంటాయండి. ఒక పావు గంట అయినాక చూస్తే ఇలా మెత్తగా అయిపోవాలండి. ఇలా ఉండాలి టెక్చర్. మగ్గిపోయిన టమాటా ముక్కలు చల్లారే వరకు ఈ లోపుగా మనం తాలింపు ప్రిపేర్ చేసుకుందామండి. నేను ఒక ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బరు, నూనె హాఫ్ కప్పు పోసుకున్నాను అండి. కారం ఎంత వేసుకున్నానో అదే సేమ్ హాఫ్ కప్పు పోసుకున్నాను. మీకు ఇంకా కావాలంటే తర్వాత కూడా పోసుకోవచ్చు. ఇదిగోండి తాలింపు గింజలు, కరివేపాకు లేదండి. చూడండి, ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టుకున్న టమాటా ముక్కలు ఇందులో తాలింపులో వేసేయాలి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కారం, ఇందాక ఆవాలు మెంతులు కారంలో వేసి పొడి పౌడర్ చేసుకున్నాం కదా, ఒక పావు కప్పు ఉప్పు అండి. కారము ఉప్పు వేసి తాలింపు అయినాక ఇంగువ ఉంటే కొంచెం చిటికెడు ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. చూడండి, అంతే, ఎంతో రుచికరమైన టమాటా పచ్చడి రెడీ. Thanks for watching.